నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గంలో ఓ ఆడియో సంభాషణ సోషల్ మీడియాలో వైరల్గా మారి చర్చకు దారితీసింది. జెండా మోసి ప్రజల చేత పార్టీకి ఓట్లు వేయిస్తే బీజేపీ ఎమ్మెల్యే తమను పట్టించుకోవడం లేదని ఓ కార్యకర్త ఆవేదన వ్యక్తం చేశాడు. అందుకు బదులుగా రామారావు పటేల్ అతని ఒక్క ఓటుతోనే గెలవలేదని, తన అవసరం కోసం ఓటు వేశాడని అన్నారు. ఒక్క ఓటుతో తనను కొన్నావా అంటూ ఎమ్మెల్యే కార్యకర్తపై మండిపడ్డారు. ఈ విషయం కాస్త ఎమ్మెల్యే దృష్టికి వెళ్లగా దురుద్దేశ్యంతో కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని, దానిపై వివరాలు సేకరించాక స్పందిస్తానన్నారు.
నువ్వు నువ్వు పెళ్ళం వేసిండొచ్చు, ఇటు వలేస్తారు
నేను ఒకటి వేసిన ఊళ్ళో కూడా మేము కూడా శత్రువులు కాంగా మాకు కూడా పని పడ్డప్పుడు ఊరోళ్ళే కానప్పుడు
చెయ్యరు కదా, ఏముంది
మరి ఇప్పుడు ఊళ్ళే మీ గురించి పార్టీ గురించి మేము శత్రువులు అయిపోతున్నాం.
కాదు మరి ఏమైంది కదా,
మరి అసలు అవును సార్, ఇప్పుడు వాళ్ళే ఇప్పుడు వాళ్ళు ముందుకు అవుతున్నారు, మేము జెండా మోసిన వాళ్ళం అంతా మమ్మల్ని వాళ్ళు ఇప్పుడు కాంతలేరు.
నీకు బి ఏమన్నా గర్దు ఉంటుంది,
అదే కదా సార్. మరి మరి ఇప్పుడు మాకు మరి టైం వచ్చిందని అడుగుతున్నాం కదా సార్.
చెయ్యకు కదా. నాదేం పోతున్నది చేయకుంటే? నువ్వు ఒక ఓటుతో నాకేం ఫరక్ పడుతుంది?
అదే కదా సార్.
నాకేం ఫరక్ పడుతుంది? నీ నీకు ఇంత తీట ఉన్నది, నువ్వంటే ఆడ లీడర్ లేరా? అటలీల సాయం లేడా? రోసరాల లీడర్ లేరా?
వట్టోలి సాయం ఏం చేస్తారు సార్?
ఓళ్ళు లేరా?
బోరియం బోరియం మేము బోరియంలో ఉన్న వాళ్ళము, వట్టోలి సాయం లీడర్ ఏం చేస్తున్నాం?
నాకు నాకు ఫోన్ చేస్తే నువ్వు గుర్రం మీద ఎక్కినట్లు ఒక ఓటేస్తే నాకేమో కొనుక్కున్నట్లేము. నువ్వు మాట్లాడుతున్నా అయితే తీసి మాట్లాడుతున్నాను కదా, మాట్లాడుతున్నావు.
మీకు కొనుక్కున్నాను, నేను కొనుక్కున్నాను చెప్తలే సార్.
మేము ఓటేసినాం సార్, మేము పని చేసినాం సార్.
మీరు
నువ్వు ఒక్కడే కూడా చేస్తారు,
అయితే మరి ఒక్క మనిషితోనే ఓటు ఉంటుంది సార్. అట్లా ఎట్లా అంటారు? నాతోనే ఒక పది, నాతో ఎన్ని ఓట్లు పడ్డాయి సార్?
ఏముండదు అట్లా. ఒక ఒక మనిషితో ఉన్నది, రెండు మనుషులతో ఉన్నది.
నాతో ఎన్ని ఓట్లు పడ్డాయి సార్?
ఎన్ని పడ్డాయి? ఒకటి నువ్వు నువ్వు పెళ్ళం వేసిండొచ్చు, ఇటు వలేస్తారు.
నేను ఒకటి వేసిన నాతో నేను ప్రచారం తిరిగి నేనే నేను ఎంతటితో ఓట్లు వేయించిన సార్?
నాకేం గుర్తు, నువ్వు ప్రచారం చేసినావు ఏం చేసినావు నాకేం గుర్తుంది?
సరే సరే, ఓకే ఓకే సార్, మంచిగా. సరే, బోరియం వచ్చినప్పుడు ఎప్పుడన్నా మేము కూడా మా యూత్ పిల్లలకి చెప్తాం, మాకు
అవసరం లేదు. నువ్వు యూత్, నువ్వు ఇంటికాడ ఉండు, నాకేం అవసరం లేదు.
సరే మంచిగా. మాకు అవసరం పని సైడ్ కొన్ని పార్టీ పార్టీలలో పది మందిల ఊళ్ళో కూడా మేము కూడా శత్రువులు కాంగా మాకు కూడా పని పడ్డప్పుడు ఊరోళ్ళే కానప్పుడు
చెయ్యరు కదా, ఏముంది
మరి ఇప్పుడు ఊళ్ళే మీ గురించి పార్టీ గురించి మేము శత్రువులు అయిపోతున్నాం.
కాదు మరి ఏమైంది కదా,
మరి అసలు అవును సార్, ఇప్పుడు వాళ్ళే ఇప్పుడు వాళ్ళు ముందుకు అవుతున్నారు, మేము జెండా మోసిన వాళ్ళం అంతా మమ్మల్ని వాళ్ళు ఇప్పుడు కాంతలేరు.
నీకు బి ఏమన్నా గర్దు ఉంటుంది,
అదే కదా సార్. మరి మరి ఇప్పుడు మాకు మరి టైం వచ్చిందని అడుగుతున్నాం కదా సార్.
చెయ్యకు కదా. నాదేం పోతున్నది చేయకుంటే?